రాబోవు ఎన్నికల్లో ఓటు అనే ఆయుధంతో అంగన్వాడీలను ద్రోహం చేస్తున్న వైకాపా ప్రభుత్వాన్ని ఇంటికి తరిమి కొట్టాలని వేంపల్లి టీడీపీ మండల కన్వీనర్ రామమునిరెడ్డి అన్నారు.
మన రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక దుర్భాగ్యమైన, దుర్మార్గమైన, అవినీతిపరమైన పరిపాలన సాగుతుంది. ఈరోజు మూడు రోజుల నుంచి అంగన్వాడీ సెంటర్లో కార్యకర్తలు అందరూ కూడా ధర్నాలో పాల్గొంటున్నారు. ఎంత దారుణంగా వాళ్ళు మీ మర్యాదగా మీరు డ్యూటీకి అటెండ్ అవుతారా, లేకపోతే ఇంకొకరికి బాధ్యతలు అప్పచెప్పమంటారా అని చెప్పి ఒక దౌర్జన్యకర పరిస్థితుల్లో అంగన్వాడీ సెంటర్లో బీగాలు పగలగొట్టమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం, వాళ్ళకు వాలంటీర్లను అలాగే సచివాలయ సిబ్బంది మరియు అంగ ఈ డ్వాక్రా మహిళలను వాడుకోవడం చాలా దారుణం.
వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది, డ్వాక్రా మహిళలు,
కాబట్టి ఇకనైనా ఈ జగన్మోహన్ రెడ్డి కళ్ళు తెరిచి తను పాదయాత్రలో ఏమైతే వాగ్దానాలు ఇచ్చాడో ఆ వాగ్దానాలను తూచా తప్పకుండా అమలు పరచాలా, లేకపోతే మూడు నెలలే ఉండే కాలం. ఈ మూడు నెలల్లో ఈ అంగన ఇంతవరకు మొత్తం టీచర్స్తో వ్యతిరేకం, పోలీసులు వ్యతిరేకం, అన్ని డిపార్ట్మెంట్తో వ్యతిరేకం పెట్టుకున్నాం. లాస్ట్కు రైతన్నలు, ఈరోజు అంగన్వాడీలు, నీకు పోయే కాలం దగ్గరకు వచ్చింది. ఈ ప్రభుత్వం గాలి కొట్టుకొని పోతుంది. ఈ అంగన్వాడీ సెంటర్లో న్యాయమైన కోరికలను తీర్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇరవై ఆరు వేలు జీతం అనేది వాళ్ళు కోరేది అది పెద్ద వ్యతిరేకమైన కోరికే కాదు. ఎందుకంటే ఈరోజు ఒక బేల్దారి బేల్దారి పనికి పోతే వెయ్యి నుంచి పదహైదు వందల వరకు కూలి తెచ్చుకుంటున్నాడు. అంటే నెలకు ముప్పై నుంచి ముప్పై ఐదు వేల రూపాయలు వాళ్ళు సంపాదిస్తున్నారు. కాబట్టి అంగన్వాడీ టీచర్కి పదకొండు వేల రూపాయలతో ఏమవుతుంది? నీ దగ్గర పనిచేసే నువ్వు నువ్వు పెట్టుకున్నటువంటి
సలహాదారు సలహాదారులు.
సలహాదారులకు మూడు లక్షల రూపాయలు మ్యాక్సిమం జీతాలు ఇస్తాడు. అది ఎంతటి దుర్భరమైన దరిద్రమైన నిర్ణయం అంటే నువ్వు ఈ అంగన్వాడీలో పెంచకుండా ఇలా చేయడం చాలా తప్పు. కాబట్టి ఈ పోయే కాలం దగ్గరుంది కాబట్టి ఈ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో డ్వాక్రా మహిళే కలిపలే కలిపే పరిస్థితి వచ్చిందని చెప్పి విన్నవించుకుంటున్నాం.
గురువారం అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టే సార్వత్రిక సమ్మెకు టీడీపీ, ఎస్టీయులతో పాటు వామపక్ష పార్టీలు సంఘీభావం తెలిపారు. అలాగే అంగన్వాడీలతో కలిసి మోకాళ్లపై నిలబడి వైకాపా ప్రభుత్వంపై నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్టీయు నాయకులు సంగమేశ్వర్ రెడ్డి, నరసింహారెడ్డి, రాజశేఖర్, టీడీపీ నాయకులు నిమ్మకాయల మహమ్మద్ దర్బార్, డివి సుబ్బారెడ్డి, గోగుల మల్లికార్జున, బాలకృష్ణారెడ్డి, వేమ నారాయణ, మహబూబ్ షరీఫ్, ఈశ్వరయ్య, మహమ్మద్ ఇనాయతుల్లా, వెంకటయ్య, మడక శ్రీనివాసులు, రామాంజనేయ రెడ్డి, గోగుల మారుతి, వెల్డింగ్ బాషా, పోతిరెడ్డి శివచక్రాయపేట మండల సిఐటియు కన్వీనర్ లలిత, సావిత్రి, లక్ష్మి, ఏఐటియుసి నాయకులు సరస్వతి, శైలజ, శాంతకుమారి, విజయలక్ష్మి, ఏఐటియుసి నాయకులు పాల్గొన్నారు.
రాజ్యం ఇదేమి రాజ్యం? We want justice. We want justice. We want justice. We want justice. కనీసం ఇరవై ఆరు వేల జీతం, కనీస వేతనం ఇరవై ఆరు వేల జీతం.